ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
విడుదల చేయాలి జాబ్ నోటిఫికేషన్ వెంటనే, విడుదల చేయాలి జాబ్ నోటిఫికేషన్ వెంటనే, విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్ ను వెంటనే, విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్ ను వెంటనే, స్పందించాలి ప్రభుత్వం వెంటనే. అశోక్ సార్ చేస్తున్న దీక్షకు ప్రభుత్వం వెంటనే, అశోక్ సార్ చేస్తున్న దీక్షను ప్రభుత్వం వెంటనే. మరి ఈరోజు నల్లగొండ జిల్లా కేంద్రంలో లైబ్రరీలో మరి నిరుద్యోగులందరూ కూడా ముక్త కంఠంతో మరి నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ వేయాలి. అశోక్ సారు లక్షలాది మంది నిరుద్యోగుల తరపున మరి అలా దీక్ష చేస్తా ఉన్నాడు. ఆ దీక్షకు వెంటనే మరి అశోక్ సార్ దీక్ష చేస్తుందంటే లక్షలాది మంది నిరుద్యోగులు కూడా దీక్షలో ఉన్నట్టు లెక్క. మరి మరి వాళ్ళందరి ఆకాంక్ష కొరకై మరి దీక్ష చేస్తున్నాడు కాబట్టి ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి మరి ఆ యొక్క జాబ్ క్యాలెండర్ కావచ్చు, ఖాళీగా ఉన్నటువంటి పోస్టులకి నోటిఫికేషన్ తొందరగా వేయాలని చెప్పేసి నిరుద్యోగులందరూ కూడా కోరుతా ఉన్నారు. మరి నిరుద్యోగులు ఏం కోరుకుంటున్నారు? ఇక్కడ కాంట్రాక్టులు అడుగుతురా, ప్రాజెక్టులు ఏమన్నా ఏమంటున్నారా, వేల కోట్లు ఏమంటున్నారా? ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు మాత్రమే భర్తీ చేయమని అడుగుతా ఉన్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు నాడు అధికారంలోకి వచ్చేటప్పుడు లక్షలాది ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఆ ఉద్యోగాలన్నీ కూడా ప్రభుత్వం వచ్చిన సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. మరి వచ్చి కూడా రెండు ఇరవై నెలలుగా వస్తా ఉంది. మరి ఆ ముచ్చటే అడుగుతున్న అశోక్ సారు, ఇరవై నెలలుగా వస్తుంది, నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీ అనేటువంటిది గాలి వదిలేసి మీరు కాళేశ్వరం అని చెప్పేసి, సిబిఐ అని చెప్పేసి, ఇతర ప్రతిపక్ష నాయకుల మీద కేసులు అని చెప్పేసి ఈ విధంగా కాలయాపన చేస్తూ నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీ ఏమైందని చెప్పేసి అశోక్ సార్ ఇలా దీక్ష చేస్తా ఉన్నాడు. ఆ దీక్షకు ప్రభుత్వం వెంటనే స్పందించి నిరుద్యోగుల నోటిఫికేషన్ అనేటువంటిది ఇవ్వాలి. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి హామీనే అది, మేము అడిగినటువంటిది కాదు. మరి నిరుద్యోగుల చేత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నిరుద్యోగ భృతి కూడా ఇస్తా అని చెప్పారు. ఆ నిరుద్యోగ ఉద్యోగాలే లేని పక్షంలో నిరుద్యోగ భృతి అన్న కూడా కల్పించాలని చెప్పేసి నిరుద్యోగులు డిమాండ్ చేస్తా ఉన్నారు. మరి ఈ విధంగానే నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రభుత్వం వ్యవహరిస్తే మాత్రం నిరుద్యోగులందరూ కూడా అన్ని లైబ్రరీ నుంచి కూడా రాష్ట్రం అంతా కూడా అగ్నిగుండం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పరిస్థితిని చేజారక ముందుకే మీరందరూ కూడా ఈ యొక్క నోటిఫికేషన్లను విడుదల చేసి నిరుద్యోగుల పక్షాన కోరుతా ఉన్నాం. కాబట్టి మీరు కూడా ప్రభుత్వం వెంటనే స్పందించకపోతే పెద్ద ఎత్తున మరి హైదరాబాదు సచివాలయం కావచ్చు, ఇంకా ఇతరత్ర కార్యాలయాల ముట్టడీలు అనేటువంటిది జరగక ముందే తక్షణమే స్పందించాలి ముఖ్యమంత్రి గారు.
మీ దగ్గరనే ఉంది విద్యాశాఖ. మరి మీరు నిన్ననే సమీక్ష చేసిరు. మరి ఉద్యోగాలు ఏమైంది? ఇరవై రెండు నెలల్లో ఎక్కడెక్కడ ఖాళీగా ఉన్నాయి, ఆ ఖాళీలన్నీ కూడా మేము ఒక కమిటీ చేసినాం. ఆ కమిటీ ద్వారా గుర్తించి వెంటనే నోటిఫికేషన్ ఇస్తున్నాం. మరి రేపు మాపు స్థానిక సంస్థల ఎలక్షన్లు అంటున్నావు. ఆ ఎలక్షన్లు వస్తే మరి మీరు ఎలక్షన్ కోడ్ అని చెప్పేసి మళ్ళీ నిరుద్యోగుల్ని కాలయాపన చేసేటువంటి కార్యక్రమం చేయొద్దని చెప్పేసి కోరుతా ఉన్నాం. తక్షణమే స్పందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి. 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 జై నిరుద్యోగి, జై నిరుద్యోగి, నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత.
జై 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 నిరుద్యోగి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.